శుభోదయం.
శుభోదయం పిల్లలు. మీకు శుభోదయం కావాలా, గుడ్ మార్నింగ్ కావాలా?
శుభోదయం.
Very good. గట్టిగా ఒకసారి క్లాప్స్ కొట్టండి చూద్దాం. గట్టిగా. సరే, మనం ఈరోజు క్లాసు సంసిద్దత కుడి ఎడమ నేర్చుకుందాం. స్టాండ్ అప్, అందరూ ఒకసారి లేచి నిలబడండి. స్టాండ్. మీ కుడి చేయి తెలుసు కదా, ఒకసారి అందరూ ఒకసారి కుడి చేయి చూపించండి.
Yes ma'am.
వా, వెరీ గుడ్. ఎడమ చేయిని వెనక్కి పెట్టుకోండి. ఎడమ చేయి వెనక్కి పెట్టుకోవాలి.
Ma'am నేను పెట్టుకున్నా.
నువ్వు కరెక్ట్గా పెట్టుకున్నావు. Kumar correct, Sania correct. Usha కుడి చేయి పైకెత్తి. కుడి చెయ్యి.
కుడి చెయ్యి.
నువ్వు రైస్ ఏ చేత్తో తింటావు చూపెట్టు. మీరుండండి కాసేపు. ఆ చేత్తో నువ్వు రైస్ తింటావు, ఒకసారి తిని చూపి. ఆ చేత్తో అది తింటావు రోజు రైసా? ఏదో ఒకసారి తిని చూపెట్టు, యాక్షన్ చెయ్యి తిన్నట్టు.
ఓయ్.
యాక్షన్ చెయ్యి. ఏ చేత్తో తింటావు?
ఓయ్.
అదేనా నీ కుడి చెయ్యి? ఆ చేత్తో తింటావు రోజు? అమ్మాయి కరెక్ట్గా చేసిందా?
No ma'am.
ఎవరన్నా ఒకటి చేసి చూపించండి అమ్మాయికి.
Ma'am
పోగా నస్రి పెట్టి చూపి. కుడి చేయి పైకి పెట్టు.
చెయ్యి పెట్టుకో, ఈ చెయ్యి పైకి
అది ఆ చేత్తో మనం రైస్ తింటాం కాబట్టి అది కుడి చెయ్యి. అన్నం మనం తినేది ఏ చేత్తో అమ్మా? కుడి చేత్తో తింటాం కదా, అది కుడి చేయి.
కూర్చేస్తూ
కుడి చెయ్యి, ఎడమ చెయ్యి. కుడి చెయ్యి పైకి తీయండి. మీకు ఒక పాట నేర్పిస్తాను, నేర్చుకోండి, సరేనా? కుడి చెయ్యి పైకి, కుడి చెయ్యి పైకి, కుడి చెయ్యి కిందికి, కుడి చెయ్యి కిందికి, కుడి చెయ్యి పక్కకి, కుడి చెయ్యి పక్కకు, కుడి చెయ్యి కిందికి, కుడి చెయ్యి కిందికి, కుడి చెయ్యి హలో హలో, కుడి చెయ్యి హలో హలో, కుడి చెయ్యి thank you thank you. Very good. ఇప్పుడు మీ కుడి చెయ్యి ఏదో అర్థమైందా? చూపించండి ఒకసారి కుడి చెయ్యి అందరూ. అది మనం కుడి చేత్తో ఏం చేస్తాం? రైస్ తింటాం. మంచి బాగా హెల్ప్ చేస్తుంది మనకి కదా. వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి ఒకసారి అందరూ గట్టిగా. నిన్న అందరూ పండగ చేసుకున్నారా? ఏం పండగ? ఏం పండగ మా నిన్న? హోలీ. Very good. మనం ఫెస్టివల్స్ వచ్చినాయి కదా, ఇంకా ఈ మంత్లో మనకి ఈ నెలలో ఉగాది కూడా ఉంది కదా. మనం ఆ రోజు మనం ఉగాది చేసుకుందాము. నిన్నంతా హోలీ చేసుకున్నారు అందరూ.
నేను చేసుకోలేదు మ్యామ్.
ఏ ఎందుకు?
డాడీ నాకు రంగులు చేస్తావంటే నేను నేను చేస్తాను, నేను చేయలేను.
సర్లే, మనం సాయంత్రం చేసుకుందాం. మనం ఇద్దరం కలిసి హోలీ చేసుకుందాము. మీకు మీకు ఫెస్టివల్స్ తెలుసు కదా?
నేను కూడా నేను కూడా
ఏ- ఏమేమి ఫెస్టివల్స్ ఉంటాయి చెప్పండి ఒకసారి గుర్తుంటే. అవును, మరి ఫెస్టివల్స్లో సెప్టెంబర్ ఏం మంత్ నెలలు చెప్తాము. సెప్టెంబర్ నెలలు నెలలు ఎన్ని ఉంటాయి?
పన్నెండు పన్నెండు.
కరెక్టేనా? మరి వారాలు వారాలు ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉంటాయి? లెక్క పెట్టండి ఒకసారి, ఎన్ని ఉన్నాయి?
One, one, two, two, three, three, four, four, five, five, six, six, seven, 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 ఏడు, ఏడు, ఏడు,
um, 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 um. Seven seven ఏడు నెలలో నె ఆ, మ- వారాలు ఏడు. మా నెలలు ఎన్ని ఉంటాయి?
పన్నెండు, పన్నెండు, పన్నెండు.
ఉమ్, వాటి పేర్లు తెలుసా? పన్నెండు పేర్లు తెలుసా మీకు? చెప్పండి చూద్దాం ఒకసారి.
జనవరి, జనవరి, ఫిబ్రవరి, ఫిబ్రవరి, March, March, April, April, May, May, June, June, July, July, August, August, September, September, November, November, December, December.
ఉమ్. మధ్యలో ఒకటి ఎగరగొట్టేసి సరేనా? ఓకే, నేను పర్వాలేదు, క్లాస్ కొట్టండి. మీరందరూ గుడ్ గర్ల్స్, గుడ్ బాయ్స్. ఒక బాయే ఉన్నాడు కదా? ఆ బాయ్ కూర్చొని ఉన్నాడు. సరే, thank మీ అందరికీ thanks. అందరికీ thank.
Welcome, ma'am. Welcome, ma'am. Welcome, ma'am.